Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో మేమైతే మా పాపతో ఫస్ట్ టైం అయితే దీపావళి అనేది చేసుకుంటున్నాము. సో మా పాప పుట్టాక ఫస్ట్ టైం వచ్చిన దీపావళి అనమాట. సో అందుకనేసి మేమైతే ఇలా సింపుల్గా చేసుకుంటున్నాము. మా పెద్ద పాప అయితే అనంతపూర్లో ఉంది. మా చిన్న పాపతో కలిసి మేమైతే దీపావళి అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇలా సింపుల్గా. సో మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. సో అందే పక్కన అన్ని స్టెప్స్ అన్నీ ఉన్నాయి, ఎదురుగా ఇల్లు కూడా ఉంది. సో ఫస్ట్ అయితే ముగ్గు వేసి ముగ్గు పైన పువ్వులు, కలర్ కలర్ పువ్వులు అలా అలా వేసాను. నేను యాక్చువల్గా ట్యూస్డే ఫెస్టివల్ అనుకున్నాను, సారీ ట్యూస్డే పండగ అనుకున్నాను, దీపావళి అనుకున్నాను. కానీ మా ఆయన మన్ సండే ఈవినింగ్ వచ్చి బుజ్జి రేపే అంట పండగ, సోమవారమే అని చెప్పారు. సో అప్పటికప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే మార్నింగ్ లేచి అన్నీ క్లీన్గా కడిగి తుడిచి పెట్టేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది అనుకోండి. సో సో ఏదో ఒక తంటాలు పడి అన్నీ అయితే క్లీన్ చేసుకొని మార్నింగ్ అయితే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో తర్వాత వచ్చి మా ఇక్కడ సద్దంలో అయితే ఫుల్ వర్షాలు అనమాట. అసలు ఆ అంటే వర్షం, ఊ అంటే వర్షం అనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్షం పడుతూనే ఉంది. సో మా పాప చూడండి ఇక్కడ. సో మా పాప అయితే ఇక్కడ ఫస్ట్ టైం అనేది చూస్తుంది కాబట్టి ఫస్ట్లో ఆశ్చర్యపోయింది అనమాట. ఏంటి ఇలా చేస్తున్నారు అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టింది. సో ఎలాగోలా అని చెప్పేసి మళ్ళీ మా పాపనే ఇంకా మా అమ్మ ఏదో చేస్తుందిలే అని చెప్పినట్టుగా మా పాప అయితే చూస్తూ ఉండిపోయింది. ఫైనల్గా అయితే పట్టేసుకుంది చేతిలోకి, కానీ భయపడుతూ ఉంది లేని. సో పొల్యూషన్ లేకుండా పండగ అనేది చేసుకోవాలి కాబట్టి మేమైతే చిన్నగా కాకర పుల్లలు మాత్రమే తీసుకున్నాము. నేనైతే ఇంకేం తీసుకోలేదు, ఎందుకంటే నాకు భయము. అదే కాకుండా మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. అదే కాకుండా మా పెద్ద పాప ఇక్కడ లేదు కాబట్టి సో టపాసాలు కాల్చే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి సింపుల్గా ఇవి ఒక థౌజండ్ రూపీస్కి అయితే తెచ్చేసారు. అన్ని కాకర పుల్లలు, చుచ్చుబుడ్డులు అనేది తెచ్చారు. అవి పెట్టడానికి కూడా ప్లేస్ లేదు మాకు ఇక్కడ. వెళ్తే ఇంకా కిందికి వెళ్ళాలి, కిందకి వెళ్ళి నాకు కాల్చేంత ఓపిక లేదు. సో నేను అందుకని అయితే వెళ్ళలేదు. సో నేను మా పాప ఇలా చిన్న చిన్నగా దీపాలు పెట్టేసి ఇలా చిన్నగా కాకర పుల్లలతో, సో సారీ ఇప్పుడైతే మా మామ కాల్ చేశారు, అదే సౌండ్ వచ్చేది. సో మాకైతే పల్లెలో అయితే ఈరోజు పండగ చేస్తున్నారు, అంటే మంగళవారం ట్యూస్డే అనేది పండగ చేస్తున్నారు అనమాట దీపావళి. సో అందుకనేసి ఇంటికి రాలేదా అని కాల్ చేశారు. సో మేమున్న దగ్గరికి ఇంటికి దగ్గర అనమాట. సో అందుకనేసి మా మామ అయితే కాల్ చేశారు. సో నెక్స్ట్ వచ్చేసి మా పాప అయితే ఇలా అలా చూస్తూ ఉంది. ఫైనల్గా పట్టుకోవాలని చూసింది, కానీ అది కాలుతుందని నేనే ఇవ్వలేదు. మా పాప అయితే బాగానే ఎంజాయ్ చేసింది అనుకోండి. సో తర్వాత వచ్చి ఇక్కడ వాటర్ వేస్తే వెలుగుతాయి దీపాలు అనమాట. సో ఇక్కడ బ్యాటరీలు అయితే ఉన్నాయి. సో నేను మా ఆయన ఇవి తెచ్చారు, మామూలుగా క్యాండిల్స్ ఉంటాయి కదా అవి తెచ్చారు, అన్నీ తీసుకొచ్చారులేండి. సో తర్వాత వచ్చి ఇవైతే ఇలా వాటర్ వేస్తుంటే బాగా వెలుగుతున్నాయి అనమాట. సో నేను మధ్యలో తుస్సులు కూడా ఉంటాయి అనుకున్నా, అంటే కొన్ని పని చేసి కొన్ని పని చేయకుండా ఉంటాయి కదా, సో అలాగ ఉంటాయి అనుకున్నా. కానీ ట్వెల్వ్ అయితే వచ్చాయి, ట్వెల్వ్ బాగానే వెలిగాయి అనమాట. సో నేను ఏదో ఒకటి కొన్నాయినా పోతాయిలే అనుకున్నా, కానీ అన్నీ వెలిగాయి అనమాట. చూడండి, ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా అన్నీ అయితే వెలిగాయి అనమాట. మా ఆయన ఇలా పెట్టుకో ఫొటోస్ తీస్తాను బాగుంది అని చెప్పారు. సో అందుకనేసి నేనైతే ఇలా పట్టుకొని ఉన్నాను అనమాట. సో నాకైతే కొంచెం ఫోటోలు పిచ్చిలేండి. సో దేవుడికైతే ఇలా ఈవినింగ్ టైం ఇలా దీపం అనేది పెట్టుకున్నాను. సో మళ్ళీ మా మామ కాల్ చేశారనమాట, సారీ. సో దీపాలు చూడండి మా ఆయన ఇంట్లో కూడా పెట్టేశారనమాట. ఇంకా మా పాప అయితే బట్టలన్నీ ఇప్పేసి ఇంకా మామూలు బట్టలు వేస్తే దాంట్లో ఉన్న పూసలన్నీ తీసుకొని తినేస్తుంది అనమాట. సో అందుకనేసి వదిలేసాను, తీసేసాను బట్టలు అనమాట. దీపాలు వెలుగుతుంటే పోయి తీయడానికి ట్రై చేస్తుంది మా పాప. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఫైనల్గా ఇక్కడైతే బయట ఎవరో పెట్టారు. సో నేను ఏదైతే బాగుందని చెప్పి వీడియో అయితే చేశాను. Thanks for watching.